రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా చాలా మంచిగా మన రాజ్యాంగాన్ని రచించినటువంటి ఆయన ఆయన కూడా మనము హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తున్నాము. ఇంకా ఏదైనా కానీ స్వాతంత్రం కోసం మనము కూడా ఏదో ఒకటి చేయాలా. రేపు రేపటి తరాల వాళ్ళకు ఏదైనా చెట్లు నాటడం కానీ, ఆ చెట్లు నాటిన చెట్లను పెంచడం కానీ, ఏదైనా మనము ఏదైనా కొద్దిగా మందికి ఒక సహాయ సహకారాలు చేస్తూ పోతా ఉంటే బాగుంటుందని చెప్పి కూడా నేను ఈ సర్పంచ్గా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. చెట్లు చెట్లను పరిరక్షిస్తాం, మనం నాటుదాము. త్వరలోనే ఇప్పుడు మన సచివాలయాలలో కూడా చెట్లు నాటుదామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ ఇప్పుడు మన వర్కర్లందరినీ కూడా మనకు సాధ్యమైనంత వరకు చిన్న సత్కారం చేసి వాళ్ళని గౌరవిస్తాం. ఎందుకంటే మనము ఎక్కడో ఉంటాము, మనం వేసి ఒక చెత్త కుప్పలో వేయకుండా బయట వేస్తున్నాము, అదంతా తీసుకొచ్చి వాళ్ళంతా తీసి అక్కడ పరిశుభ్రం చేస్తున్నటువంటి వారు, వారికి వారికి ముందు వారందరికీ కూడా సర తల వంచి నమస్కరిస్తున్నాం. ఎందుకంటే వారు చేస్తున్నటువంటి పని మనం ఎవరు ఇక్కడ ఉన్న వాళ్ళం చేయం, వాళ్ళు చేస్తూనే ఉంటారు. కరోనా కాలంలో చాలా మటుకు వాళ్ళు మనుషులు చనిపోయినా కూడా మన పంచాయతీ సిబ్బంది వాళ్ళను బూడి ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా రాకుండా కూడా వీళ్ళు తీసుకెళ్ళి దహన సంస్కారాలు చేయడం, ఏదైనా కలేబరాలు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి మనం ముక్కు మూసుకొని వెళ్తాం. అట్లా కాదు, మన సిబ్బంది మటుకు అక్కడ పోయి అక్కడ ఉన్నటువంటి కలేబరాలు తీసుకుపోయి ఎక్కడో దూరాన పారేస్తున్నారు. అట్లా వాళ్ళు ఏ పనైనా కానీ చెప్తా అంటే చేస్తానున్నారు, చెప్పకుండా కూడా చేస్తున్నారు. ఇంకా మన పంచాయతీకి మంచి పేరు తేవాలని చెప్పి మిమ్మల్ని శానిటేషన్ సిబ్బందిని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరందరూ పంచాయతీ అభివృద్ధికి మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తే మంచి పేరు. రేపు రేపు సంవత్సరం కూడా మనకు టైం ఉంటుంది స్వాతంత్ర దినోత్సవం జరుపుకునేదానికి. ఈరోజు ఏదో మా చిన్న సత్కారం, మళ్ళా నెక్స్ట్ నెక్స్ట్ స్వాతంత్రం వచ్చే దినోత్సవానికి మనందరం కలిసికట్టుగా ఇంకా భారీగా భారీ ఎత్తున ఈ మన స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాము. మీకు అందరికీ కూడా ఆ రోజు కూడా మంచి పారితోషికం ఇచ్చి మీరు పనిచేస్తున్నటువంటి వర్కర్లకు అందరికీ కూడా నాకు చేతనైనంత వరకు పారితోషికం ఇచ్చి, అంటే పారితోషికం అనేది కాదు, మీ విలువను బట్టి మేము చేస్తున్నాము. మీకు ఈరోజు మేము మీ అందరికీ మాకు మా పంచాయతీ తరఫున మన పంచాయతీ తరఫున మీకు సత్కారం చేసి చేయాలని నిర్ణయించుకున్నాము. సెక్రటరీ గారు అయితే మన సిబ్బంది అందరం కలిసి మా సత్కారాన్ని స్వీకరించి, మీరు ఎక్కడైనా కానీ ఏదైనా సమస్యలు ఉన్నా సెక్రటరీ దగ్గరికి కానీ నా దగ్గరికి కానీ తెస్తే మాకు చేతనైనంత వరకు సాయం చేసి పరిష్కరించి మీరు ఎక్కడే కానీ మాకు చెడ్డ పేరు తేకోకుండా పంచాయతీలో మంచి పేరు తేవాలని చెప్పి మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ, ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి వాడి మీడియా మిత్రులకైతేనేమి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం రావడం ఇది ఇది నాలుగు మూడో సూరి మనం ఇక్కడికి వచ్చి జెండా జెండా వందనం చేయడం నా చేతుల మీద మన పంచాయతీలో సర్పంచ్గా ఉండి నాకు ఈ అవకాశం, మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశానికి ఆ భగవంతుడే ఆ భగవంతునికి కూడా హృదయపూర్వకంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి ఆయన కూడా కృతజ్ఞతలు. ఇంకా ఏమైనా కానీ మీకు మరో మారు చెప్తున్నాను, పంచాయతీల సిబ్బంది కానీ, పంచాయతీలో పనిచేస్తున్నటువంటి సచివాలయ సిబ్బంది కానీ, ఇప్పుడు నుండి మనకు ఉండేది మా సర్పంచ్గా ఒక సంవత్సరం కొద్ది నెలలే. ఆ కొద్ది నెలలు కూడా మాకు మంచి పేరు తేవాలి, మీరు మంచి పేరు తెచ్చుకొని కొత్తపల్లి గ్రామ పంచాయతీ ఆదర్శ పంచాయతీగా తీసుకొని రావాలని చెప్పి ఈ మధ్యకాలంలో మళ్ళీ ఒక అవార్డు కూడా వచ్చింది కదా పంచాయతీకి, మనకు వచ్చిందమ్మా, అది కూడా తెలుసు. కావున మరోసారి మెయిన్ పారిశుద్ధ కార్మికులకై మీకు మరోమారు చెప్తున్నాను, మంచి పేరు తేవాలని చెప్పి మిమ్మల్ని మరోసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దేశ రక్షణ కోసం సైనికులు ఎలా పోరాడుతున్నారో పది మంది కోసం పట్టడన్నం పెట్ట.